A few moments later.
Hi guys, ఈరోజు అయితే లక్షరం కదా గాయస్, కొత్త బట్టలు సం- సంక్రాంతి పండుగ అనేసి మా పిల్లకాయలకి కొన్నామండి. చూడండి మా అబ్బాయిలు అండి వీళ్ళు. చూసారు కదా గాయస్, కొత్త బట్టలు మా పిల్లలు ఈవేళ లక్షరం కదా, కొత్త బట్టలు అయితే తీసుకున్నాం గాయస్. చూడండి. హాయ్ పిల్లలు,
హాయ్.
ఎలా ఉంది బట్టలు? బాగుందా?
బాగుంది.
ఈరోజు లక్షరం కదా, బట్టలు కొనుక్కున్నారు కదా, మీకు ఇష్టమేనా?
కొనుక్కున్నాం. ఇష్టమే.
ఇష్టమేనా అభిరామ్?
ఇష్టమే.
బాగుందా?
బాగుంది.
నీకురా?
బాగుంది.
Very good. సంక్రాంతికి వేసుకోవాలి కొత్త బట్టలు. చూడండి గైస్, ఈరోజు అయితే మా పిల్లలకి కొత్త బట్టలు కొన్నాం గైస్. చూసారా? నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. డ్రెస్సులు ఎలా ఉందో కామెంట్ పెట్టండి గైస్. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి కొత్త బట్టలు. నచ్చితే లైక్ చేయండి గైస్. నవ్వండి రాకు నవ్వు.
On it.